ఆటకూర తిన్నాక తోటకూర తిన్నట్టున్నది నా ప్రసంగం. ఈరోజు ASSEMBLY ఆవరణంలో పూలే విగ్రహం ఏర్పాటు చేయాలనేది, అదేవిధంగా బీసీలకు రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని మన బీసీ పక్షాన పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన కవితమ్మ ఈరోజు బీసీలకు అండగా నేను ఉంటానని ఈ దీక్షలో పాల్గొనడం ఎంతో సంతోషం. వారికి బీసీల పక్షాన శిరసు వంచి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సభ అధ్యక్షులు నవీనాచారి గారు, శివశంకరన్న గారు, హరిబాబు యాదవ్ గారు, హరిబాబు గారు, రవి యాదవ్ గారు, సంపత్ అన్న గారు,
అన్న డైరెక్ట్ చెప్పేసి అన్న.
యాదగిరి అన్న అందరికీ కూడా బీసీలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అక్క, చిన్న విషయం, ఢిల్లీలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి ధర్నా కార్యక్రమం చేస్తే అక్కడికి రాహుల్ గాంధీ రాలేడు తమ్మి అని ఇప్పుడు మీరు చెప్పారు. నేను ఇప్పుడే ఆ రేవంత్ రెడ్డి ఎంబడి మా మిత్రుడు ఒకడు ఢిల్లీ పోయిండు. అరే మా అక్క రాహుల్ గాంధీ రాలేదంటుండు, ఎందుకు రాబాయ్ అంటే, అన్న ఏం చెప్పాలి, ఇప్పుడు టీవీ చూస్తున్నా, ఇందిరా పార్కు దగ్గర కవితక్కకు వచ్చినంత జనం ఢిల్లీలో రేవంత్ రెడ్డికి రాలేదు, అందుకే రాహుల్ గాంధీ రాలేదని చెప్పి.
జై కవితక్క.
అంటే ఇవాళ ఒక్క పిలుపు కోసం బీసీలు ఇంతమంది మూడు అయిపోయినా కూడా కదలకుండా అక్క ఏది చెప్తే అదే అని చెప్పేసి ఇన్నాళ్లకు మాకు గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైనా చేసిండంటే బీసీల కులవృత్తాల వారిగా అందరికీ చేసిండంటే ఆ నాయకుడు అంటే కేసీఆర్ గారు అక్క. ఎందుకంటే 24 సంవత్సరాల నుండి నేను పార్టీలో కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నా. నాకు ఆనాడు ఉద్యమంలో నా చెయ్యి ఇరిగిపోయింది. ఆనాడు పద్మారావు గారు నన్ను హాస్పిటల్లో వేసుకొని ఉన్నారు. అదే ఉద్యమ స్ఫూర్తి మీలో కనిపిస్తూ ఉంది. మీ ఎంట మేము తిరగాలనిపిస్తూ ఉంది. మీరు రోజు ధర్నా చేసినా మా అక్కెంబడి పోవాలనిపిస్తూ ఉంది. నాకు అవకాశం ఏమో నిమిషం ఇచ్చిర్రు, మాట్లాడేదేమో చాలా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు శిరసు వంచి నమస్కారం తెలియజేస్తా.